శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో august 2024 తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే august మాసంలో తులారాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి శుక్రగ్రహం 24 august వరకు కూడా సింహరాశిలో ఉంటారు. 25 august నుండి మాసాంతం వరకు కూడా 12వ స్థానం, ఏ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ సప్తమాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజగ్రహం 26 august వరకు కూడా అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. 27 august నుండి నెలాఖరు వరకు కూడా ఆయన మిథునంలో స్థితి పొంది ఉంటారు. తృతీయ షష్టాధిపతి 3 మరియు 6 స్థానాలకు ఆధిపత్యం వహించేది ఈ యొక్క గురుగ్రహం. ఈ యొక్క గురుడు వృషభ రాశిలో మాసమంతా అక్కడే ఉంటారండి. మరి రవి లాభాధిపతి. సో ఈ యొక్క రవి 16 august వరకు కూడా దశమంలో కర్కాటకంలో ఉంటారు. 16 సాయంత్రం నుండి ఆయన స్థితి అనేది సింహరాశిలో రాబోతున్నారు. మరి 9 మరియు 12వ స్థానాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 2 రాశులలో స్థితి పొందుతారండి. ఇక్కడ బుధగ్రహం 26వ తారీఖు వరకు కూడా సింహరాశిలో ఉండి 26 నుండి నెలాఖరు వరకు కూడా ఆయన కర్కాటకంలో ఉంటారు. సో ఈ ప్రాసెస్లో సింహరాశిలో ఉన్నప్పుడు august 5వ తారీఖు నుండి 26 august దాకా వక్రీకరించి సింహంలో ఉంటారు. 26 august నుండి 28 august వరకు కూడా కర్కాటకంలో వక్రీకరించి 29, 30, 31 వక్రీకరణ లేకుండా కర్కాటకంలోనే స్థితి పొంది ఉంటారు. మరి తులారాశి వారికి రాజయోగ కారకుడు గ్రహం శనైశ్వరుడు. ఎందుకంటే కేంద్ర కోణాధిపతి, చతుర్థ పంచమాధిపతి, 4వ స్థానం కేంద్రం అంటే విష్ణు స్థానం అంటాము. సో 5వ స్థానం అంటే కోణం లక్ష్మీ స్థానం అంటాం. సో శుభ గ్రహాలండి. ఆ యొక్క శని కూడా మీ యొక్క రాశిలో పరమోచ్చ బలం పొందుతారు కాబట్టి పరమయోగ కారకుడు ఆయన. సో ఆయన పంచమ స్థానంలో కుంభరాశిలో వక్రీకరించి ఉన్నారు. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు వచ్చి మీకు 6వ స్థానంలో ఉన్నారు, కేతువు 12వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితిని మొత్తంగా. మరి ఫలితాలు చూస్తే మొదటిగా విద్యార్థులకు చూస్తే పంచమాధిపతి శని పంచమంలోనే ఉన్నారు, కాకపోతే వక్రీకరించి ఉన్నారు. 9వ స్థానాధిపతి బుధుడు కూడా ఈ మాసంలో 5వ తారీఖు నుండి 28 తారీఖు వరకు కూడా వక్రీకరించి ఉంటారు. కాబట్టి ఏంటంటే విద్యార్థులు కొన్ని కొన్నిసార్లు సక్సెస్ పొందుతారండి, నో డౌట్. వారు తీసుకున్న నిర్ణయాల్లో కావచ్చు, వారి కమ్యూనికేషన్లో కావచ్చు, వారి హ్యాండ్ రైటింగ్లో కావచ్చు, ఏదైనా రిపోర్ట్ సబ్మిట్ చేయడంలో కావచ్చు, 1-2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే క్లమ్జీనెస్ లేకుండా సబ్మిట్ చేయండి. సో బుధుడు ప్లానింగ్ వక్రీకరణ, శని మీ పంచమాధిపతి యోగకారకుడు వక్రీకరణ, పరస్పరం చూసుకుంటున్నారు, ఫలితం ఇస్తారు, స్లోగా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే వెల్ సబ్మిటింగ్ ఏదైనా సరే జాగ్రత్తగా చెక్ చేసుకొని చూడండి. విదేశాల్లో ఉన్న విద్యార్థులు కొంత తడబాటు, కొంత ఫోకస్ చేయలేకపోవటం, కొంత కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి విదేశాల్లో ఆల్రెడీ పీజీ చేస్తున్న విద్యార్థులు ఫోకస్ చేయండి. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎనర్జీ ఫ్లో అవుతూనే మనకు ఫలితం 100% వస్తుంది. కాబట్టి ప్లాన్ చేసుకోండి, రేపు ఏం చేసుకోవాలో ముందు రోజునైతే మీరు ఒక టు do list లాగా రాసుకోవటం, సో నెక్స్ట్ డే ఎనర్జెటిక్గా ఉండగలుగుతాం చేస్తాం. అలా కాదనుకోండి, పొద్దున్న లేవగానే ఏం చేయాలో ఏం కార్యం మొదలు పెట్టాలో తెలియనప్పుడు ఎనర్జీ వేస్ట్ అవుతుంది. కాబట్టి కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంది. So be careful. So విదేశాల్లో చేసే ప్రయత్నాలు కాస్త నెమ్మదిస్తాయి, నెమ్మదిగానే ఫలితం అందుకుంటారు. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది తులారాశి వారికి? వృత్తి స్థానంలో ఎవరున్నారా అంటే రవిగ్రహం 16 august దాకా ఉంటారు. 26 నుండి ఈ యొక్క బుధుడు కూడా మీకు 10వ స్థానంలోకి వస్తారు మాసాంతం వరకు కూడా. అంటే ఏంటంటే ఇక్కడ లాభాధిపతి 9వ అధిపతి అయినటువంటి రవి బుధుల యొక్క స్థితి దశమంలో ఉంది కాబట్టి వృత్తిపరంగా నో డౌట్ అండి, డెఫినెట్గా రాణిస్తారు. కొన్ని ప్రయాణాలు ఉంటాయి, ప్రయాణాల ద్వారా కూడా లాభం చేకూరుతుంది. ఇక్కడ 9వ అధిపతి బుధుడు 10వ స్థానంలోకి వచ్చినప్పుడు ఏదైనా జాబ్లో మార్పు చేర్పు చేద్దామా, లేకుంటే ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి మారదామా, ఒక సిటీ నుండి ఇంకో సిటీకి మూవ్ అవుదామా, ఒక బ్రాంచ్ నుంచి ఒక బ్రాంచ్కి ఇంకో బ్రాంచ్కి మారదామనే సందిగ్ధత ఉంటుంది. ఏదేమైనా కూడా మాసాంతంలో మీకు క్లారిటీ వస్తుంది, నో డౌట్. సో వృత్తిపరంగా రావాల్సిన ధనం కూడా ఏదైనా ఉంటే నెమ్మది నెమ్మదిగా వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా బాగుంటుందని చెప్పాలండి. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? 7వ స్థానం వ్యాపారాన్ని ఇండికేట్ చేస్తుంది. 7వ స్థానాధిపతి ఈ యొక్క కుజగ్రహము గురుడితో కలిసి అష్టమంలో ఉన్నారండి. 7 అధిపతి 8లో, అంటే వ్యాపారంలో కొన్ని కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. క్లయింట్స్ దగ్గర నుంచి రావాల్సిన గతంలో అప్పులు ఇచ్చి, లేకుంటే కొంతమందికి అడ్వాన్స్గా ఇస్తూ ఉంటారండి, ప్రోడక్ట్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి వారి దగ్గర ఎన్ని టైంలో కాస్త డబ్బులు రాక కాస్త టెన్షన్ పడాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. మళ్ళీ ఈ స్థితి అనేది మాసాంతంలో అంటే 27వ తారీఖు నుండి కుజుడు 9వ స్థానానికి వెళ్ళినప్పుడు మళ్ళీ మీకు అంటే బెటర్మెంట్గానే ఉంటుంది ఫలితం అని చెప్పాలి. సో మొదటి 3 వారాలు మాత్రం కొంచెం బిజినెస్ విషయంలో కొద్దిగా వెనక ముందు ఉంటుంది. 6వ స్థానాధిపతి 7వ స్థానాధిపతి కలిసి అష్టమంలో ఉన్నారు కాబట్టి మీ యొక్క వ్యాపార భాగస్వామితో కూడా ఆయన స్వతహాగా చేసే నిర్ణయాలను అబ్జర్వ్ చేస్తూ ఉండండి, వాచ్ చేస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. మీరు కూడా హరిబురిన ఏది కూడా నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు తీసుకున్న నిర్ణయాలు కేతు చూస్తూ ఉన్నాడు 12 నుంచి నష్టాలకు దారితీస్తుంది. కాబట్టి సో ఇద్దరు కూడా కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో బేరేజ్ వేసుకొని ముందుకు వెళ్తే మంచిది. అదేవిధంగా వ్యాపార పరంగా కూడా అనుకోకుండా అధికంగా రుణాలు తీసుకోవడం వల్ల కూడా అది తీర్చడానికి గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు అప్పులు తీర్చడానికి ఎక్కువ కాలం సమయం పడే అవకాశం ఉంది. కాబట్టి అవసరమైతేనే లోన్స్ అప్రోచ్ కాగలరు ఈ మాసంలో. మరి ఆర్థిక సంబంధమైన విషయంలో ఏ విధంగా ఉంటుంది అంటే ద్వితీయాధిపతి కుజుడు మీకు అష్టమంలో ఉన్నారు, లాభాధిపతి రవి దశమంలో ఉన్నారు. అంటే ముఖ్యంగా వృత్తి ద్వారా ధన సంపాదన అందుతుంది. ఎంత కష్టం ఉన్నా మీకు టైంకి మాత్రం ధనం చేతికి అందుతుందండి. సో ఈ యొక్క లోన్స్ ఒత్తిడి కావచ్చు, రుణ ఒత్తిడి కూడా కాస్త ఉంటుంది. బట్ టైంకి మాత్రం డబ్బులు అందే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. సో వ్యాపారం ద్వారా లేదంటే ఇన్లాస్ కుటుంబం ద్వారా కూడా కొంత సపోర్ట్ దొరికే అవకాశం అయితే కాస్త కనపడుతూ ఉంది. సో మాసం చివరిలో డెఫినెట్గా 27 నుండి 31 మధ్యలో వ్యాపారం పుంజుకుంటుంది. కుజుడి యొక్క దృష్టి, సప్తమాధిపతి యొక్క దృష్టి మీకు తృతీయం మీద ఉంది కాబట్టి మీ యొక్క యంగర్ సిబ్లింగ్ సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా మీకు ప్రాపర్టీ మూలకంగా కూడా ధనం కూడా వచ్చే స్థితి చాలా బలంగా ఉందండి. అదేవిధంగా లీగల్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడాను వాటి నుండి మెల్లమెల్లగా అంటే స్పీడప్ అవుతాయి అని చెప్పాలి. మరి ప్రేమ విషయంలో చూస్తే ఈ యొక్క పంచమాధిపతి పంచంలో నుండి వక్రీకరించారు. సో 9వ స్థానాధిపతి బుధుడు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఇష్టంలో ఉన్న వారితో ఎవరైతే ఉన్నారో కొంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అంటే బహుదూర ప్రయాణాలు, కొన్ని గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవడం లాంటివి కొంత జరుగుతాయండి. మరి శుక్రుడు స్థితి మారిన తర్వాత అప్పుడు శని శుక్రుల యొక్క స్థితి అంత అద్భుతంగా లేదు కాబట్టి 25వ తారీఖు నుండి సో ప్రేమికుల మధ్య అంత సజావుగా అంటే కనపడట్లేదు సిచ్యుయేషన్. మరి సంతాన విషయంలో చూస్తే పంచమాధిపతి పంచమంలో ఉంది, వక్రీకరించారు. మీ యొక్క సంతానం స్లో ఫేస్లో డెవలప్ అవుతారు. మీ యొక్క గైడెన్స్ బాగా అవసరం. మీ యొక్క ఫోకస్ కూడా వారి మీద ఉంచాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇక్కడ ద్వితీయ లాభాలు, లాభాధిపతి అయినటువంటి యొక్క రవి 10లో ఉన్నాడు, 11లో వస్తూ ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మెటల్స్ మీద కావచ్చు, లేదంటే కనుక ఫార్మా ఫీల్డ్, ఇలాంటి అకౌంట్స్, ఫైనాన్స్, బ్యాంకింగ్ సెక్టర్ల మీద మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కాస్త చేయొచ్చు. ఏదేమైనా కూడా మార్కెట్ ఒడిదుడుకులకు లోను అవుతుందండి. పంచమాధిపతి శని వక్రీకరించి లాభాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి స్లో ఫేస్లో ఉండే అవకాశం ఉంది. ఫ్లక్చుయేషన్స్ లేకుండా చెక్ చేసుకోండి. సో అదొక విషయం. మరి ప్రయాణాల విషయంలో కూడా కుజుడి యొక్క స్థితి అనేది చతుర్థం మీద కూడా వస్తుంది మాసాంతంలో. కాబట్టి కొంత మీరు చేసే ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్త. మీ మాట తీరులో కూడాను ఈ యొక్క కుజుడి దృష్టి గురు కుజుల యొక్క స్థితి కలిసి ఉండి ద్వితీయ తృతీయాన్ని చూస్తూ ఉంటారండి. ద్వితీయం అంటే వాక్కు, తృతీయం అంటే వాగ్దాటి. కాబట్టి మీ వాగ్దాటితో చేసే ఈ యొక్క కమ్యూనికేషన్ ఏదైతే ఉందో కొంతమందిని హర్ట్ చేసే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో బీ కేర్ఫుల్. అంటే హార్ష్ వర్డ్స్ వాడకుండా కొంత సౌమ్యంగా అంటే ఆలోచించే నిర్ణయం తీసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా మీరు బాగా రాణిస్తారు.
మీలో ఉన్నటువంటి డిజైర్స్ కానీ కోరికలు ఏవైనా సరే అవన్నీ కూడా మీకు బుధుడు 10, 11 స్థానాల్లో ఉన్నప్పుడు బాగా ఉంటుందండి. ఎప్పుడైతే మీ యొక్క రాశాధిపతి వ్యయంలోకి వస్తారో కొంత లోన్లీనెస్, ఐడియల్నెస్ ఫీల్ అవుతారు, కొంచెం ధనానికి టైట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా ఎప్పుడంటే 25 నుండి. కాబట్టి ఇందాక చెప్పకుండా 25 నుంచి డబ్బులు వస్తాయి, 25 నుంచి కొంచెం ఖర్చు కూడా గోచరిస్తుంది. health విషయంలో చూస్తే మీ యొక్క రాశాధిపతి లాభంలో నుండి మంచిదనండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ 25 august నుండి మీ యొక్క రాశాధిపతి శుక్రుడు బలహీనపడి కేతుతో ఉండటం వల్ల సో ఎనర్జీ డిప్లీట్ అవుతుంది, మీ యొక్క రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవటం, so physical activity, mental activity. ఫిజికల్గా అంటే మీరు జుంబా, నడక, ప్రాణాయామం, ధ్యానం, whatever it may be, మానసికంగా ఎనర్జెటిక్గా ఉండటం కోసం రోజు ఒక 10 నిమిషాలు బ్రీతింగ్ ఎక్సర్సైజ్, 10 మినిట్స్ ధ్యానం లాంటివి చేసుకుంటూ ఉంటే మీకున్నటువంటి యొక్క చార్మింగ్కి మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా డెఫినెట్గా మంచి అవుట్కమ్ తీసుకునే అవకాశం అయితే చాలా బలంగా ఉంటుందండి. విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి చిన్నపాటి డిలేస్ ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ యొక్క నేబర్స్, కొలీగ్స్ వారితో కూడా ఉద్యోగ విషయంలో కావచ్చు, సబార్డినేట్స్తో కావచ్చు కొంత జాగ్రత్తగా, అంటే హార్ష్ అనేది యూజ్ చేయడం వల్ల మీరు వారి నుండి ప్రాపర్ అవుట్పుట్ తీసుకోలేక ఇబ్బంది పడే అవకాశం అయితే కాస్త కనపడుతుంది. మొత్తంగా చూస్తే తులారాశి వారికి ఈ మాసంలో ఉద్యోగంలో బాగుంది, కానీ వ్యాపార పరంగా కొంత అంత అంటే అద్భుతంగా లేదని చెప్పాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా లాభాలు వస్తాయి, స్లో వేసిన చేయండి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త, మీ యొక్క సిబ్లింగ్స్తో కూడా ఒడిదుడుకు లేకుండా, అదేవిధంగా నేబర్స్, కొలీగ్స్తో కూడా లేకుండా కాస్త చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. health విషయంలో చూస్తే ఇందాక చెప్పినట్టుగా 25 నుండి కొంత ఎనర్జీ డిప్లీట్ అయ్యే అవకాశం ఉంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గే అవకాశం ఉంది. సో కాబట్టి ప్రతిరోజు శుక్రగ్రహ స్తోత్రం పఠనం చేయటం, అదేవిధంగా సూర్యారాధన, సో సూర్యభగవానుడు ఆరోగ్యానికి కారకుడు కాబట్టి సూర్యారాధన చేసుకోవడం, అష్టమంలో కుజుడు ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎర్రకందులు దానం చేయడం మంగళవారం పూట, అదేవిధంగా గురుకుజ కాంబినేషన్ ఉంది, శివారాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, తన కుటుంబ విషయాల్లో ఎలాంటి గొడవలు లేకుండా హ్యాపీగా లైఫ్ ముందుకు లీడ్ చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. సో ఇదే అండి. మీకు ఇంకా తులారాశి వారి గురించి తెలుసుకోవాలంటే తులారాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏంటంటే తులారాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, సంతాన సంబంధమైన విషయాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, వృత్తి వ్యాపారాల గురించి, తులారాశి వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అంకెలు, దిక్కులు ఎక్స్ప్లెయిన్ చేశాం. అదేవిధంగా వారికి సంబంధించిన గాత వారం, గాత తిథి, గాత నక్షత్రం కూడా ఇందులో వివరించడం జరిగిందండి. మీకు పరమయోగకారకుడు తులారాశి వారికి శనిచ్చాడు, ఆయన వక్రీకరణ చెందాడు. నవంబర్ 14 వరకు వక్రీకరణ చెంది కుంభరాశిలో ఉంటారు. సో వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో ఆ వీడియో కూడా చేసి రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రెండు వీడియోల యొక్క లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. వాచ్ చేస్తే మంచి విషయాలు అవగతమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.